chhattisgarh బీజాపూర్ జిల్లాలో మరోసారి కాల్పుల మోత మోగింది. పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఫైరింగ్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఏకే ఫార్టీ సెవెన్, ఇన్సాస్ భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. పూజారి కాంకేర్ మారేడుబాక అటవీ ప్రాంతంలో ఘటన చోటు చేసుకుంది. బీజాపూర్, సుక్మా, దంతెవాడ మూడు జిల్లాలకు చెందిన కోబ్రా ఎస్టీఎఫ్, డీజీ డిఆర్జీతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్త ఆపరేషన్ను జరిపాయి. chhattisgarh బీజాపూర్ జిల్లాలో మరోసారి కాల్పుల మోత మోగింది. పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఫైరింగ్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. కా ఏకే ఫార్టీ సెవెన్, ఇన్సాస్ భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. పూజారి కాంకేర్ మారేడుబాక అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బీజాపూర్, సుక్మా, దంతెవాడ మూడు జిల్లాలకు చెందిన కోబ్రా ఎస్టీఎఫ్, డిఆర్జీతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్త ఆపరేషన్ను చేపట్టాయి. chhattisgarh బీజాపూర్ జిల్లాలో మరోసారి కాల్పుల మోత మోగింది. పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఫైరింగ్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఏకే ఫార్టీ సెవెన్, ఇన్సాస్ భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. పూజారి కాంకేర్ మారేడుబాక అటవీ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బీజాపూర్, సుక్మా, దంతెవాడ మూడు జిల్లాలకు చెందిన కోబ్రా ఎస్టీఎఫ్, డిఆర్జీతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్త ఆపరేషన్ జరిపాయి. కా chhattisgarh లో ఈ భారీ ఎన్కౌంటర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నవీన్, మొన్ననే మనం చూసాం అటు మందు పాత్ర పెట్టి ఎనిమిది మంది పోలీసులు బలి తీసుకున్నారు. దీనికి ప్రతీకార చర్యగా అటు కోబ్రా బలగాలు సంయుక్త ఆపరేషన్ చేపట్టాయి. పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి నవీన్?
ఎస్ పవన్, మనం చూడొచ్చు chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ లో మరోసారి కాల్పుల మోత అయితే మోగిందని చెప్పుకోవచ్చు. అయితే chhattisgarh రాష్ట్రం బీజాపూర్ జిల్లా అనేది తెలంగాణ సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు. తెలంగాణకు సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి ఈ బీజాపూర్ జిల్లాలో ఊసూరు police స్టేషన్ పరిధిలోని ఆ పూజారి కాంకేరు, అదేవిధంగా మారేడు బాగా ఈ అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంటుంది. దాదాపుగా ఈ ఎన్కౌంటర్ లో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా ఇప్పటికే సమాచారం అందుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే భారీ ఎత్తున కూడా ఆ మావోయిస్టులకు సంబంధించిన తుపాకులు కూడా ఏకే ఫార్టీ తో పాటు అదేవిధంగా ఆ ఇన్సాస్, అదేవిధంగా మరి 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 కొన్ని ఆటోమేటిక్ సంబంధించిన వెపన్స్ కూడా పోలీసులు స్వాధీనం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపు మనం చూసుకున్నట్లయితే బీజాపూర్ జిల్లా, అదేవిధంగా సుక్మా జిల్లా, దంతెవాడ జిల్లా ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఆ భద్రతా బలగాలు ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అక్కడ మావోయిస్టులు కీలకంగా ఆ ప్రాంతంలో ఏదో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నట్టు ఒక పక్క సమాచారం అందరితో కూడా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కేంద్ర బలగాలతో కూడా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ లోకల్ పోలీసులు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ లో పాల్గొంటున్నారు. అయితే ఇంకా మరింత భద్రతా బలగాలను కూడా అక్కడ తెప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఈ ఎన్కౌంటర్ మూడు నుంచి నాలుగు గంటల కాంచి కూడా ఎన్కౌంటర్ కాల్పులు అయితే కొనసాగుతుంది. దాదాపుగా ఫస్ట్ టైం ఆ ఫస్ట్ ఎన్కౌంటర్ జరిగినప్పుడు ముగ్గురు మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు చెప్పారు. తర్వాత నలుగురు అని చెప్పారు. ఇప్పుడు పన్నెండు మందికి మృతుల సంఖ్య పెరిగింది. భారీ ఎత్తున కూడా మావోయిస్టులు అక్కడ ఉన్నారని కూడా చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదైనా కానీ బీజాపూర్ జిల్లా అంటేనే ఇది తెలంగాణ chhattisgarh రాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. వాస్తవానికి బీజాపూర్ అనేది chhattisgarh రాష్ట్రం అయినప్పుడు కూడా తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్నట్టుగా ఉన్న నేపథ్యం. ఈ నేపథ్యంలో అక్కడ మావోయిస్టులు ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఆ పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు సేఫ్ జోన్ కూడా ఆ ప్రాంతం కాదు. అయితే మావోయిస్టులు భారీ ఎత్తున అక్కడికి ఎందుకు వచ్చారు? ఎందుకంటే అక్కడ దాదాపుగా రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం, అక్కడ సిఆర్పీఎఫ్ సంబంధించినటువంటి అనేకమైనటువంటి క్యాంపులు కూడా ఉన్నాయి. అంటే క్యాంపులపై ఏమైనా దాడి చేయడానికి, వ్యూహరచన చేయడానికి ఆ ప్రాంతానికి వచ్చారా, లేదంటే police స్టేషన్లపై దాడి చేయడానికి వచ్చారా, దాని అయితే పూర్తిగా తెలియదు. కానీ పక్క మాత్రం పోలీసులకు సమాచారం అందరితో కూడా ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి సుక్మా, అదేవిధంగా దంతెవాడ, అదేవిధంగా బీజాపూర్, ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఆ బలగాలు కూడా అక్కడ చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. లోకల్ కు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి పోలీసులను సమీకరణ చేసుకుని పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటి వరకు పోలీసులు మాత్రం ఎన్కౌంటర్ కొనసాగుతుంది, మృతుల సంఖ్య ఇంకా వెల్లడిస్తామని చెప్పేసి కూడా గోప్యంగా వస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆపరేషన్ అయిపోలేదని కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా భారీ ఎత్తున ఈ కాల్పులు కొనసాగుతున్నాయి. దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల కాంచి కూడా ఈ కాల్పులు అయితే కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ ఉంది. భారీ ఎత్తున మావోయిస్టులకు సంబంధించిన ఆయుధ సామాగ్రితో పాటు భారీ తుపాకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే కొంతమందికి సంబంధించినటువంటి ఏదైతే మృతదేహాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఈ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున కూడా ఆ మావోయిస్టుల మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు chhattisgarh లో రోజుకో ఎన్కౌంటర్ జరుగుతుంది. chhattisgarh రాష్ట్రం ఇప్పుడు మావోయిస్టుల పెద్ద సేఫ్ జోన్ లాగా లేదు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా బీజాపూర్ అనేది దండకారణ్య ప్రాంతం. ఆల్మోస్ట్ దండకారణ్య ప్రాంతంలో మావోయిస్టులు వేరు వేరు పూర్తి అయినట్లు చెప్పుకోవచ్చు దాదాపుగా. ఎందుకంటే పూర్తిగా కూడా మావోయిస్టులు దండకారణ్య ప్రాంతంలో ఉన్నట్టు ఆ ప్రతి ప్రాంతంలో కూడా ఒకటి నుంచి రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే సిఆర్పీ సంబంధించిన కేంద్ర బలగాలు మకాం వేశారు, క్యాంపులు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా భారీ ఎత్తున police స్టేషన్లు కూడా ఏర్పాటు చేశారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు దండకారణ్య ప్రాంతం మావోయిస్టులకు సేఫ్ జోన్ గా లేదు. అయితే ఈ ప్రాంతం నుంచి మొత్తం కూడా మావోయిస్టులు ఖాళీ చేసి ఆ ఇతర ప్రాంతం ఏదైతే అబుజుబాద్ ప్రాంతం ఇతర రాష్ట్రాలకి వెళ్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల ఉనికి లేకుండా chhattisgarh రాష్ట్రంలో చేస్తామని చెప్పేసి ఇప్పటికే కేంద్రానికి సంబంధించినటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా మొన్న chhattisgarh ఏదైతే పర్యటన ఉందో ఆ పర్యటనలో వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులను ఏరివేసే కార్యక్రమం చేస్తున్నారు. భారీ దాదాపుగా రోజు జరుగుతున్న ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో కూడా మావోయిస్టులు చనిపోతున్నారు. మొన్న మావోయిస్టు అక్కడ ఉన్నట్టు పోలీసులపై ఒకసారిగా మందు పాత్ర వెళ్తారు. దాంట్లో దాదాపుగా ఎనిమిది మంది జవాన్లు కూడా చనిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారీ ఎత్తున కూడా ఈ కాల్పులు అయితే కొనసాగుతుంది.
Right
దాదాపుగా ఈ ఈ కాల్పులకు సంబంధించి మావోయిస్టు పన్నెండు మంది చనిపోయారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్న పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఒక టెన్షన్ వాతావరణం వాతావరణం కూడా ఉంది. దాదాపుగా నాలుగు గంటల నుంచి కాల్పులు కొనసాగుతున్న వేళ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నట్టు గ్రామాలను కూడా అప్రమత్తం చేస్తారు.
right Naveen
ప్రజలను కూడా ఎవరు కూడా భయపడొద్దు, మావోయిస్టులకు సంబంధించి గాయాలు ఎగిరికి ఎవరు మాత్రం ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు అయితే ఆ గ్రామాలపై నిఘా పెట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. Pawan.
right Naveen, thank you.